హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. టైం వచ్చేసి ఆ రోజు 6:45 7 అట్లా అవుతుందన్నమాట. సో ఇంకా ఇప్పుడే నిద్ర అది లేచేసి ఫేస్ వాష్ అది చేసేసుకొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా లౌక్య కూడా లేచిందండి, నాతో పాటే లేస్తుంది అనమాట. లేపగానే లేచేస్తుంది. మా రుత్విక్ మాత్రం నైట్ పడుకోవడం ఎంత ఎర్లీగా పడుకోబెట్టినా కానీ వాడు పడుకో, నిద్ర పట్టదు వాడికి. సో దానివల్ల వాడిని కొంచెం అంటే 7:30, అబ్బాయే కదా, ఫాస్ట్గా స్నానం చేసేసి అమ్మాయి కంటే జడాలు వేయడము ఇవన్నీ ఉంటాయి. వాడంటే స్నానం చేసేసి డ్రెస్సెస్ వేసుకుంటాడు కాబట్టి పెద్ద పని ఏమి ఉండదు కాబట్టి వాడిని అండ్ సురేష్ గారిని కొంచెం లేట్గా లేపుతానమాట. సో ఏంటి ఈ టైంలో అని 7కి లేచి ఏదో ఎర్లీగా లేచినట్టు మాట్లాడుతున్నావు అనుకుంటారేమో. నేను అలాగేం మాట్లాడలేదండి. ఎందుకంటే కొన్ని కామెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడే ముందు నేనే ఎక్స్ప్లెనేషన్ ఇస్తే సరిపోద్ది కదా అని చెప్పేసి అనుకుంటున్నా. అంటే నేను పడుకునేసరికి ఈ రీసెంట్ టైమ్స్లో అయితే ఈజీగా 2 అవుతుందన్నమాట. ఎందుకు అంత టైం వరకు హెల్త్ పాడవుతుంది అంటారేమో. ఆఫ్టర్నూన్ పడుకుంటానండి ఫుల్గా. నైట్ ఎందుకో నిద్ర రావట్లేదు. ఈ వర్క్స్ ఉంటాయి కదా, ఇవేంటంటే కొంచెం మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఫుల్గా వర్క్స్ వస్తున్నాయి, కంపల్సరీ చేయాల్సి వస్తుంది. నైట్ నిద్ర రాదు, ఎంత ట్రై చేసినా కానీ నైట్ 2కి కూడా కష్టంగా నిద్ర వస్తుంది. అదే ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఫుల్ నిద్ర వస్తుంది. సర్లే ఈ మంత్ కొంచెం మ్యారేజ్ సీజన్ కదా, ఎలాగోలాగా మేనేజ్ చేసుకుంటున్నాను. ఒకటండి, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఇదే టైము పర్టికులర్గా ఇలాగే చెయ్యాలి, సో ఇది జరగకపోతే ఏమైనా అయిపోతుందేమో అని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కొంతమందికి. బట్ నేను అలాంటివన్నీ థింక్ చేయను. నాకు ఎలా కంఫర్టబుల్గా ఉంటుందో అలాగే నేను చేసుకుంటూ వెళ్తానన్నమాట. అప్పుడే ఏ పనైనా కానీ మనం చేయగలమండి. సో కొన్ని కొన్నిసార్లు మనం చేసే రెగ్యులర్ రొటీన్లో కూడా కొన్ని ఆటంకాలు రావచ్చు. బట్ ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ వర్క్ ముందుగా చేసుకోవాలి, ఒక వర్క్ పెండింగ్ ఖచ్చితంగా పడుతుంది ఎవరికైనా కానీ, జాబ్ చేసే వాళ్ళు కానీ, ఏదైనా పని చేసుకునే, ఈవెన్ ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళు కూడా మనం అనుకున్న ప్లానింగ్ అనుకున్నట్లుగా అయితే ఎప్పటికీ జరగదు. సో నాది ఇంకా ఈ వర్క్స్ వీటి వల్ల ఏంటంటే కంపల్సరీ డిలే అయిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని అయితే పర్టికులర్గా టైంకి అయితే ఏమీ జరగవు. సో ఇంకా నేనైతే మార్నింగ్ లేచేసి ఇంకా మొత్తం కూడా వాకిలైతే శుభ్రం చేసుకుంటున్నానండి. ఈవినింగ్ ఎలాగో రోడ్ మొత్తం కూడా చిమ్మేస్తామన్నమాట, అన్న కసులాగా చిమ్ముతాం కదా. ఇంక మార్నింగ్ లేచి జస్ట్ ఆ వాకిలి వరకు అలా కడిగేసుకుంటాము. వీక్లీ వన్స్ అలాగా ఆ రోడ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను మీకు 2-3 సార్లు చెప్పినట్లున్నా, మన దగ్గరికి ఏంటంటే మున్సిపాలిటీ వెహికల్స్ అవేం రావు కాబట్టి మనమే క్లీన్ చేసుకోవాలి మొత్తం కూడా. చెత్త ఏదన్నా ఉన్నా కానీ కొంచెం సైడ్కి వేసుకొని వీక్లీ వన్స్ కానీ అట్లాగా మేమే కాల్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాం అనమాట. రోడ్ సైడ్ అలా కూడా వేస్తూ ఉంటారు, అక్కడెక్కడో వేసి అక్కడంతా మనం అయితే క్లీన్ చేయలేం కదా అండి. సో అందుకని నేనైతే మనకి కొంచెం సైడ్, ఇప్పుడు మన నా బ్యాక్ సైడ్ ఉంది కదా ప్లేస్, అక్కడైతే వేసుకుని అక్కడే కొంచెం వీక్లీ వన్స్ అయితే నీట్గా కాల్ చేసుకుంటూ ఉంటాము జాగ్రత్తగా. సో ఇంకా నెక్స్ట్ అయితే ముగ్గు అయితే పెట్టేస్తున్నా. చూసారు కదా, నా ముగ్గు అయిపోయేంత వరకు నా వెనకే తిరుగుతూ ఉంటుంది, అలా పెట్టమ్మా ఇలా పెట్టమ్మా, ఎంతైనా కానీ ఆడపిల్ల అనిపించుకుంటుంది అనమాట.
సో చాలా ప్రశాంతంగా ఉంది కదా నా బ్యాక్ సైడ్ అయితే వాతావరణం. సో ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తున్నానండి నా లైఫ్ స్టైల్ని. కొంచెం లాస్ట్ ఇయర్ ఇదంతా కూడా కొంచెం ప్రెజర్ అది ఉండటం వల్ల నేను అంతగా నా లైఫ్ని లీడ్ అంటే ఏదో టెన్షన్, ఏదో కోల్పోయిన ఫీలింగ్ అలా ఉండింది. అంటే ఆ ప్రెజర్, ఆ టెన్షన్స్ వల్ల. అండ్ షాప్ పెట్టుకున్నాను, అండ్ దాని తర్వాత అది కూడా కొంచెం ప్రెజర్ అనిపించింది. ఇవన్నీ కాదు, పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం బెటర్ అన్న ఒక సామెత ఉంటుంది కదా, అది నాకు గుర్తొచ్చింది. ఎంత పరిగెత్తినా కానీ మనం చేసేది అదే, అండ్ దాంతోపాటు హెల్త్ పాడైపోతుంది. సో అందుకని ఎవరేమనుకుంటారు షాప్ తీసే విషయంలో కానీ, షాప్ పెట్టే విషయంలో కానీ, నా డెసిషన్స్, నా థాట్ ప్రాసెస్, నేను కాబట్టి ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసేది నాకు ఎలా అనుగుణంగా ఉంటే అలా నేను వెళ్తూ ఉంటాను. సో ఇక్కడైతే హ్యాపీగా ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాము. చాలా రోజులు అయింది అనుకుంటా మీకు కూడా ఇలాగ మంచిగా వీడియోస్ అది షేర్ చేసి. ఇంతకుముందు మన వ్లాగ్స్ అంతా కూడా ఎంతే పీస్ఫుల్గా హ్యాపీగా ఉండేవి. సో ఇంకా మళ్ళీ హ్యాపీగా మీతో పాటు కూడా ఈ రెగ్యులర్గా వీడియో షేర్ చేసుకుంటూ ఉంటాను, మీ అందరితో మాట్లాడుకుంటాను. సో ఇదే నాకు ఒక హెల్దీ లైఫ్ స్టైల్. సో ఇంకా కొంచెం ఆ హెల్త్ కొంచెం అప్సెట్ అయింది కాబట్టి దాన్ని కొంచెం వీక్ అయ్యాను. ఇదంతా అందరూ అంటూ ఉంటారు, డైరెక్ట్గా చూసిన వాళ్ళు కూడా సన్నగా అయిపోయావు, కొంచెం ఫుడ్ తీసుకో, హెల్త్ పాడైపోతుంది, చిన్న పిల్లలు ఉన్నారు జాగ్రత్త అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అందుకని ఇంకా కొంచెం హెల్త్ గురించి కూడా పట్టించుకోవాలి. సో ఇదనమాట టోటల్గా ముగ్గు అయితే కంప్లీట్గా వేసేసాను. ఇంకైతే లోపలికి వెళ్ళేసి లోపల పని అయితే చూసుకోవాలి. ఈ లోపు అయితే హెల్పర్ వచ్చారండి. సో తనైతే ఇంకా లోపల అయితే అంట్లు అవన్నీ క్లీన్ చేయడము అది తను చూసుకుంటారు. ఇంకా నేనైతే ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసరికి 7:30 8 అట్లా వస్తారు. ఈ లోపు అయితే మనం అలా ఉంచుకోలేం కదా. ఇంక ఇంట్లో కూడా నేను గ్యాస్ అది కొంచెం వాళ్ళు లేట్ అయినా కానీ నా పనులు నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అంట్లన్నీ కూడా ఒక టబ్ పెట్టుకొని దాంట్లో వేసేస్తూ ఉంటానండి, వాష్ చేసేసి. అంత మెస్సీగా అయితే ఏమి ఉండదన్నమాట. హాల్లో అయితే నైట్ టైము థ్రెడ్స్ అవి అన్నీ కట్ చేస్తాము కాబట్టి హాల్ చాలా వరస్ట్గా తయారవుతుంది అనమాట మార్నింగ్ లేచేసరికి. చూసారే కదా మా చుట్టుప్రక్కల వాతావరణం ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా ఉందో. అండ్ మర్చిపోయాను అడగడం, వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మంచి మంచి న్యాచురల్ బ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా దాని తర్వాత అయితే లోపలికి వచ్చేసానండి. ఈరోజు breakfast లోకి వచ్చేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్య అంతా కూడా ఒక 3 డేస్ దోశ వేసాను, అండ్ అలాగే ఒక 3 డేస్ 2 డేస్ ఇడ్లీ పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈరోజు ఏం చేద్దామా అనుకుంటే ఉప్మా తింటాము అన్నారు పిల్లలు. సరే అని చెప్పేసి ఇంక ఉప్మా కోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నా. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా, మామూలుగా అయితే పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఏం చేశానంటే పల్లీలు వేసేసి అందులోనే ఆనియన్స్ కూడా వేసేసాను అనమాట. సో ఇదండి, ఇంకా మీకోసం అయితే మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ చాలామంది బిజినెస్ గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు, మీ బిజినెస్ ఎలా ఉంది, అండ్ దాంతోపాటు మీ అదే ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది, ఈ ఇన్వెస్ట్మెంట్ని ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు, అండ్ మెయిన్ థింగ్ ఒకటి ఏంటంటే ఇంటి గురించి అడుగుతున్నారు. అసలు నిజంగా మీ అందరికీ ఎంత సారీ చెప్పాలంటే, అసలు నా వల్ల అవ్వట్లేదు ఆ టాపిక్ తీసి పలానా టైం చెప్దామన్నా కానీ ఆ సిచ్యువేషన్స్ ఎలా వస్తాయో నాకే తెలియట్లేదు. మీకు ఒక మాట చెప్పి 2-3 సార్లు కూడా మాట తప్పాను. చెప్పాలి అంటే నెక్స్ట్ వీక్ చేస్తాను, 2 డేస్లో చేస్తాను, ఎల్లుండి చేస్తాను అలా కూడా చెప్పాను. ఆ హౌస్ గురించి, హౌస్ బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకున్నాము అండ్ దాంతోపాటు మళ్ళీ హౌస్కి ఎంత ఖర్చు అయింది, అసలు ఎంత కొన్నాము, ఇవన్నీ కూడా. ఎందుకంటే నా లైఫ్ స్టైల్ని మీరు స్టార్టింగ్ నుంచి ఒక రేకుల ఇంటి అంటే రేకుల ఇంట్లో ఉన్నప్పటి నుంచి, అంటే రేకుల ఇల్లు అంటే అదేమి నార్మల్ అంటే మరీ అంత పూర్ లైఫ్ ఏం కాదులేండి. దానికి కూడా అప్పట్లో 6,500 ఏమో రెంట్ పే చేసాము. సో ఆ హౌస్ నుంచి ప్రజెంట్ ఓన్ హౌస్ వరకు జర్నీ ఎలా స్టార్ట్ అయింది అంటే, నేను స్టార్ట్ అవ్వడం చాలా పూర్గా స్టార్ట్ అయ్యాను. చాలా అంటే మరీ ఏం కాదు, middle class లాగా స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు కూడా మిడిల్ క్లాసే, బట్ అప్పట్లో ఏంటంటే మనకంటూ ఒక సొంత ఇల్లు లేకుండా రెంట్స్ కోసము మంత్ వచ్చేసరికి ఆలోచన వచ్చేదన్నమాట. బట్ ఇప్పుడు మంత్ వచ్చేసరికి ఆ ఫుడ్ గురించి కానీ, మనం కట్టుకునే బట్టల గురించి కానీ, వీటి గురించి వేటి గురించి ఆలోచన లేదు. సో అది కొంచెం డెవలప్మెంట్ కనిపిస్తుంది కదా, అది ఎలా జరిగింది, ఎలా ప్లాన్ చేసుకున్నారు, ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీ. ఇంక నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ పెడతాను అని చెప్తున్నాను కదా, సో రెగ్యులర్గా 1 by 1 అయితే మీతో కంపల్సరీ షేర్ చేసుకుంటాను. ఈసారి అయితే నమ్మండి, నేను అస్సలు డిలే చేయను. అండ్ మీ అందరికి కూడా ఇంట్రెస్ట్ కూడా పోయింది అనుకుంటా నా మీద, ఇంకెలాగో చెప్పదు అని చెప్పి చాలామంది అసలు మర్చిపోయారు కూడా మనం ఇల్లు గురించి కానీ నా లైఫ్ స్టైల్ గురించి. కొంతమంది అయితే అలాగే ఫాలో అవుతున్నారు, కొంతమంది మర్చిపోయారు అసలు రెగ్యులర్గా వ్లాగ్స్ 1 year నుంచి సరిగ్గా చేయకపోయేసరికి. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడైతే ఉప్మాకి రెడీ అయిపోయిందండి. ఇంక వాటర్ అయితే వేసేస్తున్నాను అనమాట. లాస్ట్ వీక్ ఏం చేశానంటే ఉప్మా రవ్వ అనుకుని ఇడ్లీ రవ్వ వేసేసానండి. ఈ మతిమరుపు మాత్రం రోజు రోజుకి పెరిగిపోతుందే తప్ప అస్సలు తగ్గట్లేదు. సో అది ఎంత వాటర్ పోసినా కానీ రావట్లేదు. ఏంటి ఎప్పుడు చేసేదే కదా, ఎందుకు పిండి అసలు ఉడకట్లేదు అని చూస్తే అసలు లోపల అంతా పిండి అలా అయిపోయింది. పిల్లలకి ఏమో స్కూల్ టైం అయిపోతుంది. లాస్ట్ వీక్లో వీడియో షూట్ చేయలేదు ఆ రోజు. సో అసలు మామూలుగా లేదనమాట. ఇంకెక్కడో మనకి పక్కనే షాప్ ఉంది, టిఫిన్ షాప్, అక్కడికి వెళ్ళి సురేష్ గారు అయితే తీసుకొచ్చారు టిఫిన్. ఇంక అప్పటికప్పుడు పిల్లలు తిని స్కూల్కి అయితే వెళ్ళారనమాట. సో ఇంక ఇక్కడైతే చూసుకునే వేస్తున్నా అప్పటి నుంచి. ఎప్పుడు అలాగ మిస్టేక్ ఏం జరగలేదు, బట్ ఆ రోజు ఎందుకు జరిగిందో ఏమో తెలీదు. ఫైనల్గా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంక పిల్లలు కూడా ఈ మధ్య అంటే కొంచెం మారుస్తూ ఉన్నాం కదా, సో దానివల్ల ఇష్టంగానే తింటూ ఉన్నారనమాట. సో ఇంక ఈ పని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ నేను స్టార్ట్ చేసుకుంటాను అనమాట, ఇంకా వర్క్స్ స్టార్ట్ చేయడము. అండ్ మర్చిపోయాను మీకు హౌస్ అంటే బెడ్రూమ్లోకి మిషన్స్ ఎలా ఫిట్ చేశాను ఏంటి అనేది కూడా చూపించలేదు కదా. సో దీని తర్వాత వచ్చే క్లిప్లో అయితే మీకు క్లారిటీగా చూపిస్తాను. ఆ రూమ్లో నేనైతే అసలు టెన్షన్ పడ్డాను, ఆ రూమ్లో ఫిట్ అవుతాయా ఫిట్ అవ్వవా మెషిన్స్ అని చెప్పి. బట్ అసలు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
ఎందుకంటే ఇప్పటికే ఈ బిజినెస్ వల్ల ఇల్లు మొత్తం గందరగోళం అయిపోతుందండి. మనం మెయింటెనెన్స్కి సో చెయ్యాలి అంటే రోజు డబల్ వర్క్ అయిపోతూ ఉండింది. సో దానివల్ల ఆ మిషన్స్ రెండు అక్కడ పట్టవేమో, ఒక మిషనే కష్టంగా ఉండింది, ఇరుకుగా ఉండింది. ఇప్పుడు రెండో మిషన్ అంటే పట్టదు. ఆ ఉద్దేశంతో కూడా నేను షాప్ తీసుకున్నాను.
ఇంకా టిఫిన్ అన్నీ రెడీ చేసేసి పిల్లలకి పెట్టేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మీ అందరికీ కూడా చాలా రోజులు అయిపోయింది కదా, సో ఈ రూమ్లో మిషన్స్ ఎలా ఫిట్ చేసుకున్నాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనం కొత్తగా తీసుకున్న మిషన్ అండి, 4 టవర్. అండ్ మోస్ట్లీ రేపు మీకు వీడియో అయితే కంపల్సరీ పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. అంటే 99% అనుకోండి, 1% ఇంకా పెట్టలేని సిచ్యువేషన్లో మోస్ట్లీ పెట్టలేను అనుకుంటాను. ఈరోజు ఈవినింగే నేను వీడియో అది షూట్ చేసుకుంటాను అనమాట. అండ్ మిషన్స్ చూసారు కదా ఎలా ఫిట్ చేశానో, అసలు పట్టవనుకున్నానండి. మిడిల్లో నేను కొంచెం దూరేలాగా కొంచెం ఇరుకుగానే ఉంది, అడ్జస్ట్ అయ్యి దూరొచ్చు అనమాట. అండ్ అటువైపు మనకి డోర్ ఉంది కదా, డోర్కి బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక ర్యాక్ అయితే పెట్టుకున్నాను అనమాట. షాప్లో ఉండింది. ఆ ర్యాక్లో వచ్చేసి నీట్గా పేపర్స్ అవి వేసేసుకొని ఈ థ్రెడ్స్ అన్నీ పెట్టేసుకున్నాను. మొన్నటి వరకు థ్రెడ్స్ ఏంటంటే ఒక డ్రా షేప్ ఉండింది, వ్లాగ్లో కూడా ఒకసారి చూపించాను, దాంట్లో వేసేదానండి. సో దానివల్ల మొత్తం చిక్కులు వచ్చేసేవన్నమాట. అండ్ కింద వచ్చేసి యూజ్ చేసిన థ్రెడ్స్ అనమాట ఇవన్నీ. అండ్ పైన జెరీస్, పైన ఎక్కువ లేదు, ఇంకా మనకు కావాలంటే ఇంకా స్టాక్ పెట్టుకోవచ్చు. కింద ఈ 3 ర్యాక్స్ మొత్తం కూడా కస్టమర్స్వి శారీస్ కానీ ఇవ్వాల్సినవి, డిజైన్ చేయాల్సినవి అవన్నీ పెట్టాను. ఇంకా షాప్లో కూడా కొన్ని ఉన్నాయి, అంటే షాప్లో కొంతమందికి ఇచ్చేస్తూ ఉంటాను కదా, సో అవన్నీ కూడా వర్క్ అయిపోయినాయి. కొన్ని షాప్లో హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటాను. అండ్ కొన్ని అయితే ప్రజెంట్ నేను వర్క్ ఏవైతే రన్నింగ్లో పెట్టుకోవాలో అవన్నీ కూడా అక్కడ పెట్టుకున్నాను అనమాట. అండ్ ఈ డ్రాలో వేసేదానండి, ఈ బాస్కెట్స్ లాగా ఉన్నాయి కదా, సో అసలు ఎట్లయిపోయాయి అంటే సగం థ్రెడ్స్ అక్కడే వేస్ట్ అయిపోయేవి. సో ఇంకా బెడ్రూమ్లో ఇక్కడ నార్మల్గా ఇంకా మన బట్టలు అవి ఉంటాయి, ఇంకా ప్లేస్ ఇక్కడ బాగా వచ్చిందండి. సో దీంట్లో వచ్చేసి ఇంకా మిషన్ కూడా పెట్టాను అనమాట ఇక్కడే. సో హ్యాపీగా అసలు అనుకోలేదు సెట్ అవుతాయి అని చెప్పేసి, ఎక్కడొక్కడ సెట్ అయిపోయాయి నీట్గా. సో చూడండి, జాయింట్స్ వేసుకోవడానికి కంపల్సరీ మనకి టైలరింగ్ మిషన్ అవసరం అనమాట. సో ఆ టైలరింగ్ మిషన్ కూడా పెట్టేసుకున్నాను ఇక్కడ. పడతాయి అనుకోలేదు, బట్ అన్నీ కూడా ఒకే దగ్గర సెట్ అయిపోయి మొన్నటిదాకా ఏంటంటే హాల్లో పెట్టాను ఈ టైలరింగ్ మిషన్. బట్ హాల్లో పెట్టడం వల్ల నాకు హాల్ లుక్ అది చేంజ్ అయిపోయింది, నాకు నచ్చట్లేదండి. సో ఇల్లు అంత ఇష్టపడి కొనుక్కున్న తర్వాత ఈ అడ్డాలు బిజినెస్ పర్పస్ లాగా చేయడం నాకు అసలు నచ్చలేదు. ఇంకా ఇక్కడ సెట్ అయితే బాగుండు, అసలు సెట్ అవుతాయి అనుకోలేదు. బట్ కొంచెం ఇరుకైనా కానీ రెండు దాంట్లో ఫిక్స్ చేసాము. వాష్రూమ్ వచ్చింది పక్కనే, కొంచెం అది నాకు భయం అనిపించింది అనమాట వాష్రూమ్ పక్కన పెట్టడానికి. బట్ అదేం పెద్ద ఎర్త్ అవి ఉండవు అని చెప్పేసి అన్నారు. అయినా కానీ కేర్ఫుల్గా ఉండాలి. వాష్రూమ్ అంటే పిల్లలు వెళ్ళినప్పుడు కానీ వాటర్ అది ఉంటుంది కదా, వీలైనంత వరకు పిల్లల్ని వాష్రూమ్లోకి అయితే పంపించకుండా నేను ఉన్నప్పుడు జాగ్రత్తగా చేసుకుంటున్నాను. ఇంకొక వాష్రూమ్ ఆల్రెడీ ఉంది కాబట్టి అండ్ ఇటువైపు విండో ఓపెన్ చేసి పెట్టారనమాట, ఏదన్నా కొంచెం రూమ్ అది కూల్గా ఉండడానికి. అండ్ కొంచెమే కొంచెం గ్యాప్ ఉంది వాష్రూమ్కి దానికి, సో కొంచెం జాగ్రత్తగానే కేర్ తీసుకోవాలి ఇలాంటి విషయాలు. అండ్ ఇది వచ్చేసి బాబిన్ థ్రెడ్ అనమాట, బాబిన్స్ అవి ఎక్కించుకోవడానికి. సో టోటల్గా రూమ్లో హ్యాపీగా సెట్ అయిపోయాయండి. ఇంకా బయట ఒకటి లోపల ఒకటి ఇరుకు లేకుండా ఒకవేళ సెట్ అవ్వకపోయినా నేను హాల్లో పెట్టుకుందాం అనుకున్నా, మన డైనింగ్ ఏరియా ఉంది కదా అక్కడ, ఇంకా తప్పదు మనం షాప్లో సెట్ అవ్వట్లేదు అన్నప్పుడు. సో ఇంక ఇవన్నీ కూడా కస్టమర్స్ అండి, అప్పుడు షాప్లో నుంచి వచ్చిన కొత్తలో తీసానమాట ఈ వీడియోస్ నేను. సో ఇంక ఇవన్నీ కూడా సర్దుకోవాలి. సో బ్లౌజెస్ కొన్ని డెలివరీ ఇవ్వాల్సినవి ఉన్నాయి, చాలా పనులు అయితే పెండింగ్ ఉండిపోయాయి అన్నమాట. ఇవన్నీ కూడా కూర్చొని నీట్గా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా అదండి, ఆ రోజు ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత అనమాట. రేపు వచ్చి ఫ్రైడే అని చెప్పి లౌక్య పువ్వులన్నీ కోసుకుంటుంది ఫ్రైడే రోజు పెట్టుకోవడానికి. ఇక్కడ మైక్లో మాట్లాడించానండి, లౌక్య మాటలు భలే ఉంటాయి కదా, చాలామంది షార్ట్స్ అవి పెట్టండి అంటున్నారు కాబట్టి షార్ట్స్ అవి పెడదామని చెప్పేసి ట్రై చేశాను. బట్ అది ఎందుకో మైక్ పనిచేయలేదనమాట, దానివల్ల వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు. ఇంకా కనకంబరాలు సన్నజాజులు అవి ఉంటే సన్నజాజులు అన్నీ అయిపోయాయండి, ఎందుకంటే మొక్క పైకి పాకుతుంది అనమాట మిద్ది మీదకి. సో దానివల్ల కింద అయితే ఎక్కువ లేవు. అండ్ ఇవి కూడా ఏంటంటే కొంచెం పట్టించుకోక మొక్కకు అన్నీ కూడా కాయల్లాగా వచ్చేసాయి అనమాట. ఇవన్నీ మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉన్నామంటే కొత్త చిగుర్లు వస్తాయి అండ్ మొగ్గలు కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ పట్టించుకోక ఇవన్నీ కూడా మొగ్గలు ఎక్కువ అంటే కాయల్లాగా ఉండిపోయి ఎక్కువ పువ్వులు అయితే రావట్లేదు. అవన్నీ కూడా కొన్ని అయితే తీసేసాను. ఇంకా ఈవినింగ్ అయితే అలాగ ప్రశాంతంగా బయట పువ్వులు కోసుకుంటూ అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే ఈవినింగ్ టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట, 5:30 అట్లా అవుతుంది.
పిల్లలు వచ్చారు కదా, వాళ్ళనైతే కొంతసేపు ఆడిపిస్తూ ఉన్నాము. ఈరోజు ట్యూషన్ అది లేదని కొంచెం ఎర్లీగానే వచ్చేసారనమాట ఇంటికి.
సో చల్లగా బయటకు వచ్చి ఈ మధ్య 2 డేస్ నుంచి
అండ్ రేపైతే ఒక ఫంక్షన్ ఉందండి, ఫంక్షన్కి వెళ్ళాలని కూడా రెడీ అవుతున్నాం అనమాట.
సో పువ్వులన్నీ కూడా కోస్తున్నాం అనమాట, సన్నజాజులు.
పువ్వులన్నీ కోసుకొని ఆ కనకంబరాలు అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని బయటకు వెళ్తే కొన్ని దొరుకుతాయి కదా విడిగా, అలాగా సెంటు జాజులు బాగానే దొరుకుతాయి కాబట్టి.
ఈ మధ్య ఎక్కువ పోయకపోయేసరికి అన్నీ ఇట్లాగా ఉండిపోయాయి అనమాట, కాయలు వచ్చేసాయి. చూపించు, ఇగో ఇవన్నీ కాయలు కాయలు కాసేసాయి. సో అందుకని చెప్పి ఇంకా అవన్నీ తీసేస్తాను. ఏం చేస్తున్నావు?